ఓం శాంతి. ఈరోజు 30 నవంబర్ మురళి. ఈరోజు బాప్దాదా మిలనం కూడా ఉంది. రోజంతా అవ్యక్త స్థితిలో ఉంటూ బాబా ప్రేమలో లీనమైపోయి మంచి స్థితితో బాప్దాదాని కలుసుకుందాం. ఈరోజు మురళిలో బాబా అన్నారు, ఎవరైతే సత్యంగా ఉంటారో వారికి నేను రక్షణ కల్పిస్తాను. అంటే వారిని ఎల్లవేళలా బాబా రక్షిస్తూ ఉంటారు. మనం నిశ్చయ బుద్ధిగా అయి ఉండాలి. జ్ఞానసాగరుడు వినిపించే జ్ఞానం పైన ఎప్పుడూ సంశయం రాకూడదు. ఎప్పుడూ ట్రేటర్ అయి డిస్సర్వీస్ చేయకూడదు. దేహాభిమానంలోకి రావద్దు. బాబా ఈరోజు చాలా మంచి వరదానం ఇచ్చారు. నా ప్రేమలో లవలీనమైపోయి ఉన్నట్లయితే అన్ని ఆకర్షణల నుండి ముక్తులవుతారు అని. మరి రోజంతా మనం అలా బాబా ప్రేమలో లవలీనమైపోయి ఉండే అభ్యాసంనే చేద్దాము. అదే స్థితిలో కూర్చొని బాబా యొక్క మహావాక్యాలని విందాము. 30 నవంబర్ మురళి ఇది. మధురమైన పిల్లలు, సన్ షోస్ ఫాదర్ అంటే కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు. మన్మతాన్ని వదిలి శ్రీమతంపై నడవండి, అప్పుడు తండ్రిని మీరు ప్రత్యక్షం చేయగలుగుతారు. మన్మతం పైన నడిచేవారు ఎప్పుడూ బాబాను ప్రత్యక్షం చేయలేరు. మన్మతం ఆధారంగా కొంతమంది చాలా సేవ చేస్తూ ఉంటారు, కానీ దాంతో బాబా ప్రత్యక్షత జరగదు. ప్రత్యక్షతకు ఆధారం బాబా శ్రీమతం. ప్రశ్న: ఏ పిల్లల యొక్క రక్షణను తండ్రి తప్పకుండా చేస్తారు? జవాబు: ఏ పిల్లలైతే సత్యంగా ఉంటారో వారి రక్షణ తప్పకుండా జరుగుతుంది. ఒకవేళ రక్షణ జరగట్లేదు అంటే లోపల తప్పనిసరిగా ఏదో ఒక అసత్యత ఉండి ఉంటుంది. చదువు మిస్ చేయటం, సంశయంలోకి రావటం అంటే లోపల ఏదో ఒక అసత్యత ఉంది అని అర్థం. వారిని మాయ గట్టిగా దెబ్బ వేసి క్రిందకు పడేస్తుంది. ఇవన్నీ లక్షణాలు. వీళ్ళు వెళ్ళిపోతారు లేదా వీరిని మాయ గట్టిగా దెబ్బ వేస్తుంది అని చెప్పటానికి ముందు నుండే వాళ్ళకి చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉండదు. నెమ్మది నెమ్మదిగా మురళిని కూడా వినడం మానేస్తారు. సంశయంలోకి వస్తూ ఉంటారు. సంశయాన్ని కలిగించేటువంటి విషయాలను సేకరించుకొని మరి వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అలాంటి వారు వెళ్ళిపోతారు కూడా.
మరొక ప్రశ్న, ఏ పిల్లల కొరకు మాయ అయస్కాంతం వంటిది? మాయ మ్యాగ్నెట్ లాంటిది. కానీ ఎలాంటి పిల్లల కోసం మాయ మ్యాగ్నెట్గా ఉంటుంది? జవాబు, ఎవరైతే మాయ యొక్క సౌందర్యం వైపు ఆకర్షితులవుతారో వారి కొరకు మాయ అయస్కాంతం వంటిది. శ్రీమతంపై నడిచే పిల్లలు అసలు మాయకు ఆకర్షితమే అవ్వరు. వాళ్ళు చాలా దూరంగా ఉంటారు మాయకు, చాలా డిటాచ్డ్గా, అసలు శరీరానికి అతీతంగా ఉంటారు. అందుకే మాయ ఎంత పెద్ద మ్యాగ్నెట్ అయినా వాళ్ళని ఆకర్షించజాలదు ఇంకా. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలైన మనకి చదివిస్తూ ఉన్నారు. వీరి గురించే గాయనం చేశారు. ఆత్మ పరమాత్మ వేరై బహుకాలమైంది అని. మూలవతనంలో ఏమీ వేరుగా లేరు, కలిసే ఉన్నారు అక్కడ. ఆత్మలందరూ కలిసి తండ్రి తోడుగానే ఉంటారు అక్కడ. వేరుగా ఉండేది తప్పనిసరిగా ఇక్కడికి వచ్చినప్పుడు, క్రిందకు వచ్చినప్పుడు. మొట్టమొదట ఎవరైతే వచ్చారో వారే చాలా కాలమైంది అని అనగలుగుతాం. ఇప్పుడిప్పుడే కలియుగంలో అంతిమ సమయంలో వచ్చి జన్మ తీసుకుంటున్నటువంటి వారు, మ్యాక్సిమం ఎక్కువ సంవత్సరాలు పరంధామంలో ఉన్నటువంటి వారు, వాళ్ళకి ఇది వర్తించదు. వేరుగా ఉన్నారు అంటున్నారంటే ఆత్మలన్నీ తప్పకుండా అక్కడి నుండి విడిపోతాయి. అక్కడి నుండి వచ్చి తమ తమ పాత్రను అభినయిస్తారు. సతో ప్రధానం నుండి దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అవుతారు. పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని పిలుస్తారు. తండ్రి కూడా అంటారు, నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వస్తాను. ఈ సృష్టి చక్రమే 5000 సంవత్సరాలది. ఇంతకుముందు మీకు ఇదేమీ తెలిసేది కాదు. శివబాబా అర్థం చేయిస్తున్నారంటే తప్పకుండా ఏదో ఒక తను ద్వారానే అర్థం చేయిస్తారు. పైనుండి శబ్దం చేయరు కదా. పైనుండి ఆకాశవాణి రూపంలో శివబాబా వినిపిస్తే మనకు అర్థమయ్యేదా? లేదు కదా. శక్తి లేక ప్రేరణ మొదలైనటువంటి వాటి విషయం ఏమీ లేదు. ఆత్మలమైన మనము శరీరంలోకి వచ్చి మాట్లాడతాం. అదేవిధంగా బాబా నేను కూడా శరీరం ద్వారా డైరెక్షన్స్ ఇస్తాను. ఆ తర్వాత ఎవరెంతగా వారు చెప్పినట్లు నడిస్తే అంత తమ కళ్యాణమే చేసుకుంటారు. శ్రీమతంపై నడిచినా నడవకపోయినా, టీచర్ చెప్పింది విన్నా వినకపోయినా తమ కొరకు తామే కళ్యాణమును లేక అకళ్యాణమును చేసుకుంటారు. చదువుకోకపోతే తప్పకుండా ఫెయిల్ అవుతారు. శివబాబా ద్వారా నేర్చుకొని మళ్ళీ ఇతరులకు నేర్పించాలి అని కూడా అర్థం చేయిస్తారు. ఫాదర్ షోస్ సన్ అంటే తండ్రి పిల్లలను ప్రత్యక్షం చేస్తారు. ఇందులో దైహిక తండ్రి యొక్క విషయం లేదు. వీరు ఆత్మిక తండ్రి.
ఎంతెంతైతే మనం శ్రీమతంపై నడుస్తామో అంతగా వారి నుండి వారసత్వాన్ని పొందుతాం. పూర్తిగా నడుచుకునేటువంటి వారు ఉన్నత పదవిని పొందుతారు. అసలు శ్రీమతం పైన నడవని వారు ఉన్నత పదవిని పొందరు. బాబా అంటారు, నన్ను స్మృతి చేయండి, అప్పుడు మీ పాపాలన్నీ అంతమైపోతాయి. రావణ రాజ్యంలో మీ పైన పాపాలు ఎన్నో చేరాయి. వికారాల్లోకి వెళ్ళడంతో పాప ఆత్మగా అయిపోతారు. పుణ్యాత్మ మరియు పాపాత్మ రెండు రకాల వారు తప్పకుండా ఉంటారు కదా. పుణ్యాత్మల ఎదురుగా పాపాత్మలు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. దేవతలు ఎవరైతే పుణ్యాత్మలో వారే మళ్ళీ పునర్జన్మల్లోకి వస్తూ వస్తూ పాపాత్మలుగా తయారవుతారు. ఇది మనుషులెవరికీ తెలియదు. వారు సదా పుణ్యాత్మలుగానే ఉంటారు అని అనుకుంటారు. బాబా చెప్తున్నారు, పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ సతో ప్రధానం నుండి తమో ప్రధానత వరకు వస్తారు. ఎప్పుడైతే పూర్తి పాపాత్ములుగా అయిపోతారో అప్పుడు తండ్రిని పిలుస్తారు. కానీ ఈ విషయం ఎవరికీ తెలీదు. ఎప్పుడైతే పుణ్యాత్మలుగా ఉంటారో అప్పుడు బాబాను పిలిచే అవసరమే లేదు, స్మృతి చేసే అవసరం కూడా ఉండదు. ఈ విషయాలను పిల్లలైన మీరు అర్థం చేయించాలి, సేవ చెయ్యాలి. తండ్రి అయితే వెళ్ళి అందరికీ వినిపించరు కదా. శివబాబా వెళ్ళి సందేశం ఇస్తారా? లేదు. పిల్లలు సేవ చేయడానికి యోగ్యులుగా ఉంటే పిల్లలే వెళ్ళాలి. మనుషులైతే రోజు రోజుకి అసురులుగా అవుతూ ఉంటారు. గుర్తించని కారణంగా అనవసరమైన మాటలు మాట్లాడడానికి కూడా సంకోచించరు. వాళ్ళకి బాబా ఎవరు అనేది తెలియదు. తెలియని కారణంగా నిందలు వేస్తున్నారు, ఏవేవో మాట్లాడుతున్నారు. బాబా అన్నారు, ఇది సాకారంగా ఉన్నప్పుడు చెప్పిన విషయమే, ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుంది. మనం చూస్తూ ఉన్నాం ప్రాక్టికల్గా. గీతా భగవానుడు శ్రీకృష్ణుడు అని మనుషులు అంటారు, కానీ వారు దేహదారి అని, వారిని దేవత అని అంటారని మీరు అర్థం చేయిస్తారు. శ్రీకృష్ణుణ్ణి తండ్రి అని అనరు. ఇక్కడైతే అందరూ తండ్రిని స్మృతి చేస్తారు కదా. ఆత్మలకు వేరే తండ్రి ఎవరు ఉండరు, శివబాబానే తండ్రి. ఈ ప్రజాపిత బ్రహ్మ కూడా నిరాకారుడైనటువంటి శివబాబానే స్మృతి చేయండి అని చెప్తారు. ఇతను సాకార తండ్రి. వాస్తవానికి ఎంతో అర్థం చేయిస్తూ ఉంటారు. కొందరు పూర్తిగా అర్థం చేసుకోకుండానే తప్పుడు మార్గంలోకి వెళ్ళి అడవిలోకి చేరుకుంటారు. బాబా అయితే స్వర్గానికి వెళ్ళే మార్గాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అయినా కానీ అడవి వైపుకే వెళ్ళిపోతారు. బాబా అంటారు, మిమ్మల్ని అడవి వైపుకు తీసుకెళ్లేది రావణుడు. మీరు మాయా చేతిలో ఓడిపోతారు, దారి మర్చిపోతారు.
అప్పుడిక ఆ అడవిలోని ముళ్ళుగా అయిపోతారు. అడవిలోకి చేరడమే కాదు, వెళ్ళక్కడ ముళ్ళు అయిపోతారు. అటువంటి వారు స్వర్గానికి ఆలస్యంగా వస్తారు. ఎందుకంటే ఇక్కడ కొంతనైనా జ్ఞానం తీసుకున్నారు కదా, జ్ఞాన బీజాలు పడ్డాయి కాబట్టి అవి వినాశనం అవ్వవు. ఖచ్చితంగా వారు వస్తారు, కానీ ఆలస్యంగా వస్తారు. ఇక్కడ మీరు స్వర్గానికి వెళ్ళే పురుషార్థం చేస్తున్నారు. త్రేతాయుగాన్ని కూడా స్వర్గం అని అనరు. 25% తక్కువైపోతుంది కదా. మీరిక్కడకు పాత ప్రపంచాన్ని వదిలి కొత్త ప్రపంచంలోకి వెళ్ళేందుకు వచ్చారు. త్రేతాను కొత్త ప్రపంచమని అనరు. ఫెయిల్ అయిన వారు అక్కడికి వెళ్ళిపోతారు. ఎందుకంటే వారు సరైన మార్గాన్ని పట్టుకోరు, క్రింద మీద అవుతూ ఉంటారు. ఏ స్మృతి అయితే ఉండాలో అది వారిలో ఉండనే ఉండటం లేదు. వాళ్ళకు కూడా అనిపిస్తుంది, అనుభవం అవుతుంది. ఎవరైతే స్వర్గవాసులుగా అవుతారో వారిని మంచిగా పాస్ అయిన వారిగా చూపిస్తారు. త్రేతాయుగంలో వచ్చేటువంటి వారిని ఫెయిల్ అయిన వారిగా లెక్కిస్తారు. మీరు నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవుతారు. లేకపోతే మరి ఫెయిల్ అయినటువంటి వారే అని అంటారు. ఆ చదువులోనైతే మళ్ళీ ఇంకొకసారి చదువుకునే అవకాశం లభిస్తుంది. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి. కొన్ని పరీక్షలు అయితే ఎంత కాలమైనా రాస్తూనే ఉండొచ్చు. దానికి ఒక ఏజ్ లిమిట్ కూడా ఉండదు. ఎవరైనా కూడా రాయొచ్చు, చివరి వరకు రాస్తూ రాస్తూ ఉండొచ్చు. కానీ ఇక్కడ ఈ పరీక్షల్లో మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి మళ్ళీ పరీక్ష ఇవ్వడానికి అవకాశమే ఉండదు. ఇంకొకసారి పరీక్ష పెట్టడమే ఉండదు. ఇందులో మరో సంవత్సరం చదివే విషయం ఏదీ లేదు. జన్మ జన్మాంతరాలు, కల్ప కల్పాంతరాలు, కల్ప పూర్వం ఏదైతే చేశారో అదే పరీక్షను పాస్ అవుతారు. ఈ డ్రామా రహస్యాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మేమిక ముందుకు వెళ్ళలేము అని కొందరు భావిస్తారు. వృద్ధులుగా ఉన్నట్లయితే వారిని చేయి పట్టుకొని నడిపిస్తేనే నడవగలరు, లేకపోతే పడిపోతారు. కానీ భాగ్యంలో లేకపోతే పుష్పాలుగా తయారు చేయడానికి ఎంతగా కృషి చేసినా తయారే అవ్వరు. జిల్లేడు కూడా పుష్పమే. ఈ ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి. జిల్లేడు పూలు అసలు అందమే ఉండదు వాటికి, వాటికి సువాసననే ఉండదు. అలాంటివి కూడా ఉంటాయి, అర్పిస్తారు వాటిని కూడా భగవంతుడికి. బాబా ఎంతగా అర్థం చేయిస్తారు. నిన్న మీరు ఏ శివుడినైతే పూజించేవారో వారు ఈరోజు మీకు చదివిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలోనూ పురుషార్థం కొరకే ప్రేరణ ఇవ్వబడుతుంది. మాయ మంచి మంచి పుష్పాలను క్రింద పడేస్తుందని బాబా గమనిస్తారు. అది ఎముకలను విరిచేస్తుంది. ఇక వారిని ట్రైటర్లు అని అంటారు, ద్రోహులు అని అంటారు.
ఎవరైతే ఒక రాజధానిని వదిలి మరొక రాజధానిలోకి వెళ్ళిపోతారో వారినే దేశద్రోహులు అని అంటారు. తండ్రి కూడా అంటారు, నాకు చెందిన వారిగా అయి మళ్ళీ మాయకు చెందిన వారిగా అయిపోతే వారిని కూడా ద్రోహులు అని అంటారు. ఇక్కడ ద్రోహులు అని ఏ లెక్కతో అంటున్నారు? ఇక్కడ వదిలేసి ఇంకొక వైపుకెళ్ళి అక్కడ నుండి మళ్ళీ దీని గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. అందుకే ద్రోహులు అంటారు. వారి నడవడికయే అలా తయారైపోతుంది. ఇప్పుడు తండ్రి మాయ నుండి విడిపించడానికే వచ్చారు. పిల్లలు అంటారు, మాయ చాలా శక్తివంతమైనది, తన వైపుకు ఎంతో మందిని ఆకర్షిస్తూ ఉంది. మాయ ఒక పెద్ద మ్యాగ్నెట్ లాంటిది, అయస్కాంతం వంటిది. ఈ సమయంలో అది అయస్కాంత రూపాన్నే ధరించింది. ప్రపంచంలో సౌందర్యం బాగా పెరిగిపోయింది. ఇంతకుముందు ఈ సినిమాలు మొదలైనవి ఉండేవే కాదు. అవన్నీ 100 సంవత్సరాల్లో వెలువడ్డాయి. బాబా అయితే అనుభవజ్ఞులు కదా. పిల్లలు ఈ డ్రామా యొక్క గుహ్యమైన రహస్యాలను బాగా అర్థం చేసుకోవాలి. ప్రతి విషయము ఎక్యురేట్గా రచింపబడి ఉంది. 100 సంవత్సరాలలో ఇది ఒక ఆపోజిషన్ కొరకు స్వర్గంలాగా తయారైపోయింది. అంటే భగవంతుడు వచ్చి స్వర్గాన్ని స్థాపించే ముందు మాయ కూడా ఒక స్వర్గాన్ని, భూతల స్వర్గాన్ని ఇక్కడే నేను రచించి చూపిస్తాను అని ఇక్కడి హంగులు, ఇక్కడి సాధనాలు, ఆర్భాటాలు, ఆకర్షణలు అన్నింటినీ పెంచేస్తుంది. కావున ఇప్పుడు స్వర్గం ఇంకా త్వరగా రానున్నది అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. విజ్ఞానం కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఎంతో సుఖాన్ని ఇస్తుంది కూడా. ఈ సుఖం స్థిరంగా ఉండేందుకు ఈ పాత ప్రపంచం వినాశనం కూడా జరగాల్సిందే. స్వర్గ సుఖాలు స్థిరంగా ఉండాలి అంటే ఈ పాత ప్రపంచం అంటూ ఏమీ ఉండకూడదు. పాత వాటి ఛాయలేవి నీడ కూడా పడకూడదు దానిపైన. అలా పూర్తిగా పాతదంతా సమాప్తమైపోవాలి. సత్యయుగ సుఖాలు భారత్ యొక్క భాగ్యంలోనే ఉన్నాయి. వారంతా తర్వాత ఎప్పుడైతే భక్తి మార్గం ప్రారంభమవుతుందో అప్పుడే వస్తారు. భారత్వాసులు ఎప్పుడైతే పడిపోతారో అప్పుడు ఇతర ధర్మాల వారు నంబర్ వారీగా వస్తారు. భారత్ పడిపోతూ పడిపోతూ పూర్తిగా నేలపైకి వచ్చేస్తుంది. మళ్ళీ పైకి ఎక్కుతుంది. ఎక్కాలి ఇప్పుడు. ఇక్కడ ఎంత పడిపోతారంటే ఇక అడక్కండి, చెప్పడానికి వీల్లేదు అంటున్నారు. బాబా మనల్ని చదివిస్తున్నారు అని కొందరు అంగీకరించనే అంగీకరించరు. మంచి మంచి సేవాదారులు ఎవరినైతే బాబా మహిమ చేసేవారో వారు కూడా మాయా పంజాలోకి వచ్చేస్తారు.
కుస్తీ జరుగుతుంది కదా, మాయ కూడా అలాగే పోరాడుతుంది, పూర్తిగా క్రింద పడేస్తుంది. మున్ముందు పిల్లలైన మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. మాయ పూర్తిగా పడుకునేలా చేసేస్తుంది. అయినా కానీ బాబా అంటారు, ఒక్కసారి జ్ఞానం వింటే స్వర్గంలోకి తప్పకుండా వస్తారు, కానీ పదవినైతే పొందలేరు కదా. కల్పక్రితం ఎవరు ఏ పురుషార్థం చేశారో లేక పురుషార్థం చేస్తూ చేస్తూ పడిపోయారో అలాగే ఇప్పుడు కూడా పడిపోతూ మరియు ఎక్కుతూ ఉంటారు. ఓటమి మరియు గెలుపు ఉంటాయి కదా. పిల్లల కొరకు మొత్తం ఆధారం అంతా స్మృతిపైనే ఉంది. పిల్లలకు ఈ తరగని ఖజానా లభిస్తుంది. వారు ఎన్ని లక్షల్లో దివాలా తీస్తారు. కొందరు లక్షాధికారులుగా అవుతారు, అది కూడా ఒక్క జన్మలో. మరుసటి జన్మలో అంతటి ధనమైతే ఉండదు కదా. కర్మభోగం కూడా చాలా ఉంటుంది. గత జన్మలో కోటీశ్వర్లు కావచ్చు, ఈ జన్మలో పేదవారుగా కూడా అయ్యే అవకాశం ఉంది. అలా ప్రతి జన్మలోనూ షావుకారుగానే ఉంటారని లేదు. అక్కడ స్వర్గంలోనైతే కర్మభోగం యొక్క విషయమే ఉండదు. ఈ సమయంలో మీరు 21 జన్మల కొరకు ఎంతగా జమ చేసుకుంటారు? ఎవరైతే పూర్తి పురుషార్థం చేస్తారో వారు పూర్తి స్వర్గ వారసత్వాన్ని పొందుతారు. కల్పక్రితం ఎవరు ఏ పురుషార్థం చేశారో లేక పురుషార్థం చేస్తూ చేస్తూ పడిపోయారో అలాగే ఇప్పుడు కూడా పడిపోతూ ఎక్కుతూ ఉంటారు. ఓటమి గెలుపులు ఉంటాయి కదా. పిల్లల కొరకు మొత్తం ఆధారమంతా స్మృతిపైనే ఉంటుంది. పిల్లలకు ఈ తరగని ఖజానా లభిస్తుంది. వారు ఎన్ని లక్షల్లో దివాలా తీస్తారు. కొందరు లక్షాధికారులుగా అవుతారు, అది కూడా ఒక జన్మలో. మరుసటి జన్మలో అంతటి ధనమైతే ఉండదు కదా. కర్మభోగం కూడా ఎంతో ఉంది. అక్కడ స్వర్గంలోనైతే కర్మభోగం యొక్క విషయం ఉండదు. ఈ సమయంలో మీరు 21 జన్మల కొరకు ఎంతగా జమ చేసుకుంటారు? ఎవరైతే పూర్తి పురుషార్థం చేస్తారో వారు పూర్తి స్వర్గ వారసత్వాన్ని పొందుతారు. మేము తప్పకుండా స్వర్గ వారసత్వాన్ని పొందుతాము అని బుద్ధిలో ఉండాలి. మళ్ళీ క్రిందకు పడిపోతాం కదా అని ఆలోచించకూడదు. ఇంకేముంది, మళ్ళీ ఇలాగే క్రిందకు వస్తాం కదా, దీనికోసం ఇంత పురుషార్థం చెయ్యాలా అని అటువంటి ఆలోచనలు చేయకూడదు. వీరు అందరికన్నా ఎక్కువగా పడిపోయారు. ఎవరు? మొదటి నంబర్ ఆత్మ, బ్రహ్మ ఆత్మ. ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కవలసిందే కదా. ఆటోమేటిక్గా పురుషార్థం కూడా అవుతూ ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తారు. మాయ ఎంత ప్రబలమైనదో చూడండి. మనుషుల్లో ఎంత అజ్ఞానం నిండిపోయింది. అజ్ఞానం కారణంగానే తండ్రిని కూడా సర్వవ్యాపి అని అనేశారు. శివబాబాని సర్వవ్యాపి అన్నాం. భారత్ ఎంత ఫస్ట్ క్లాస్గా ఉండేది. మనం ఆ విధంగా ఉండేవారిమి. ఇప్పుడు మళ్ళీ ఆ విధంగా తయారవ్వాలి అని మీరు భావిస్తారు. ఈ దేవతలకు ఎంత మహిమ ఉంది, కానీ అది పిల్లలైన మీకు తప్ప ఇంకెవరికి తెలియదు.
అనంతమైన తండ్రి అయిన జ్ఞానసాగరుడే వచ్చి మనల్ని చదివిస్తారని మీకు తెలుసు. అయినా కానీ మాయ అనేకులను సంశయంలోకి తీసుకొచ్చేస్తుంది. అసత్యాన్ని, కపటాన్ని అసలు వదలనే వదలరు. అందుకే బాబా అంటారు, మీ సత్యాతి సత్యమైన చార్టును రాసి నాకు చూపించండి. కానీ దేహాభిమానం కారణంగా సత్యం చెప్పరు. కావున అది కూడా వికర్మగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ వికర్మ చేశారు, దానికి శిక్ష ఎలాగో ఉంటుంది. కానీ అబద్ధం చెప్పారు కదా, సత్యంగా చెప్పలేదు కదా. నేను ఈ తప్పు చేశాను బాబా అని బాబాకు చెప్పలేదు, అబద్ధం ఆడారు. కాబట్టి ఆ అబద్ధానికి కూడా శిక్ష పడుతుంది. చేసిన తప్పుకి ఎలాగో శిక్ష, కానీ అబద్ధం ఆడిన దానికి ఇంకా యాడ్ అవుతుంది శిక్ష. మరి సత్యం చెప్పాలి కదా, లేకపోతే ఎంతో శిక్ష అనుభవించవలసి ఉంటుంది. గర్భజైల్లో కూడా ఎంతో శిక్ష లభిస్తుంది. పశ్చాత్తాపడి క్షమించండి క్షమించండి అని వేడుకుంటారు. మేము మళ్ళీ ఇలాంటి పనులు చెయ్యము అని అంటారు. ఎవరినైనా బాగా దెబ్బలు కొడుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇంకా కొట్టకండి కొట్టకండి, నన్ను క్షమించండి, ఇంకొకసారి చెయ్యను, ఇంకోసారి చెయ్యను, మీరు చెప్పినట్టుగానే ఉంటానని ఆ సమయంలో ఎన్ని ప్రమాణాలైనా చేసేస్తారు. ఎందుకు అంటే బాధ నుండి తప్పించుకోవటానికి. అలాగే శిక్ష పడినప్పుడు కూడా ఈ విధంగా వేడుకుంటారు. మాయారాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమైంది అనేది ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటున్నారు. అందరూ పాపాలు చేస్తూ ఉంటారు. ఈ పిల్లలంత మధురంగా మృదువుగా అవ్వట్లేదు అని బాబా గమనిస్తారు. తండ్రి ఎంత మృదువుగా చిన్న పిల్లవాడిలా నడుచుకుంటారు. ఎందుకంటే డ్రామా అనుసారంగానే బాబా నడుస్తారు. ఏదైతే జరిగిందో అదంతా డ్రామాలో రచింపబడి ఉంది అని అంటారు. మున్ముందు మీ అందరికీ అన్నీ తెలుస్తాయి. మళ్ళీ ఇలా జరగకూడదు అని అర్థం చేయిస్తారు కూడా. ఒకసారి తప్పు జరిగిన తర్వాత బాబా పిల్లలను అప్రమత్తం చేస్తూ పిల్లలు ఇంకొకసారి జరగకుండా చూసుకోండి అని చెప్తారు. ఇక్కడ బాప్ దాదా ఇరువురు కలిసి ఉన్నారు కదా. దాదా డైరెక్షన్ దాదాది, ఈశ్వరుని డైరెక్షన్ ఈశ్వరునిది. ఈ డైరెక్షన్లు ఎవరిస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఇతను కూడా తండ్రే కదా, తండ్రి చెప్పిందైతే వినాలి కదా. బాబా అయితే పెద్ద తండ్రి శివబాబా. అందుకే బాబా అంటారు, శివబాబాయే అర్థం చేయిస్తున్నారని భావించండి. అలా భావించకపోతే పదవిని కూడా పొందలేరు. డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రి కూడా ఉన్నారు, దాదా కూడా ఉన్నారు. తండ్రి శ్రీమతం మనందరికీ లభిస్తుంది. మాయ ఎలాంటిది అంటే మహావీరులుగా శక్తివంతంగా ఉన్నటువంటి వారి చేత కూడా తప్పుడు పనులు చేయిస్తుంది.
వారు తండ్రి మతంపై నడవట్లేదు అని భావించడం జరుగుతుంది. నేను నా ఆసురీ మతంపైనే నడుస్తున్నాను అని వారు స్వయం కూడా ఫీల్ అవుతారు. నా మనసుకు నచ్చినట్టుగా నేను చేస్తూ ఉన్నాను, నేను శ్రీమతాన్ని పాటించట్లేదు అని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. శ్రీమతాన్ని ఇచ్చేవారైతే ఇప్పుడు ఉపస్థితులై ఉన్నారు. వారిది ఈశ్వరీయ మతం. తండ్రి స్వయంగా అంటారు, ఇతని ద్వారా అటువంటి డైరెక్షన్స్ ఏవైనా మీకు లభించినా కానీ వాటిని సరిదిద్దడానికి నేను ఉన్నాను. ఒకవేళ బ్రహ్మ బాబా ఇచ్చిన డైరెక్షన్తో ఏదైనా జరిగినా దానికి ఫుల్ రెస్పాన్సిబిలిటీ శివబాబా తీసుకుంటారు. అందుకే సరిదిద్దడానికి నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను అంటున్నారు. ఎంతైనా నేను ఈ రథాన్ని తీసుకున్నాను కదా, నేను ఇతని రథాన్ని తీసుకున్నాను కాబట్టి ఇతను నిందలు పడ్డారు. లేదంటే అసలు ఎప్పుడూ ఇతను నిందలే పడలేదు. నా కారణంగా ఎన్ని నిందలు పడతారు. బ్రహ్మ బాబా అవ్యక్తమైన తర్వాత కూడా ఇప్పటికీ ఇంకా నిందలు మోపుతూ ఉన్నారు. మరి శివబాబా కార్యం కారణంగా ఇన్ని రకాలుగా బ్రహ్మ బాబా ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే శివబాబా కూడా అతడిని రక్షించేటువంటి బాధ్యత, సంభాళించేటువంటి బాధ్యత తీసుకుంటారు. అంటే వారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ద్వారా ఏం జరిగినా దాని ఫుల్ రెస్పాన్సిబిలిటీ బాబా తీసుకుంటారు. తండ్రి తప్పకుండా రక్షిస్తారు. ఏ విధంగా పిల్లల రక్షణ తండ్రి చేస్తారు కదా, ఎంతగా సత్యతపై నడుస్తారో అంతగా రక్షణ జరుగుతుంది. అసత్యంగా ఉండే వారికి రక్షణ జరగదు. వారి కొరకైతే శిక్షలు ఫిక్స్ అయిపోతాయి. అందుకే బాబా అంటారు, మాయ పూర్తిగా ముక్కుతో పట్టేసుకొని అంతం చేసేస్తుంది, మాయ తినేస్తుందని, అందుకే చదువు మానేశానని పిల్లలకు కూడా అనిపిస్తుంది. బాబా అంటారు, చదువు తప్పకుండా చదవండి. అచ్చా, ఎక్కడైనా ఎవరిదైనా దోషం ఉంటే ఇందులో ఎవరు ఎలా చేస్తే వారలా భవిష్యత్తులో పొందుతారు అని భావించండి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం మారుతుంది. మాయ ఎలాంటి దెబ్బ వేసి కింద పడేస్తుందంటే ఇక ఆ సంతోషమే ఉండదు. అప్పుడు బాబా ఏమవుతుందో తెలియడం లేదు అని ఆర్తనాదాలు కూడా చేస్తూ ఉంటారు. ఏం చేయాలి బాబా, ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని కూడా అంటూ ఉంటారు. ఎక్కడ ఎవరు దెబ్బ వేయకుండా యుద్ధ మైదానంలో ఎంతో అప్రమత్తంగా ఉంటారు. అయినా కానీ ఎక్కువ శక్తివంతులుగా ఉంటే వారు ఇతరులను పడేస్తారు. మళ్ళీ మరుసటి రోజు అది కొనసాగుతుంది. ఈ మాయ యుద్ధమైతే అంతిమం వరకు కొనసాగుతూ ఉంటుంది. క్రిందకి పైకి అవుతూ ఉంటారు. కొందరు పిల్లలు సత్యం చెప్పరు. బాబా ఏమంటారు అని తమ గౌరవం విషయంలో ఎంతో భయపడతారు. ఎప్పటి వరకైతే సత్యం తెలియచేయరో అప్పటి వరకు ముందుకు వెళ్ళలేరు. అది లోపల తింటూ ఉంటుంది, ఇంకా పెరిగిపోతుంది అది.
ఎక్కడైనా ఇద్దరుంటే అతను బాబాకు వినిపిస్తే మరి నేను కూడా వినిపిస్తాను అని భావిస్తారు. మాయ చాలా శక్తివంతమైనది. వారి భాగ్యంలో అంతటి ఉన్నత పదవి లేదు. కావుననే సర్జన్ నుండి దాచిపెడుతున్నారు అని భావించడం జరుగుతుంది. అలా దాచిపెట్టడం వలన రోగం ఏమీ పోదు, ఇంకా పెరుగుతూ ఉంటుంది, ఇంకా పడిపోతూనే ఉంటారు. భూతాలైతే అందరిలో ఉన్నాయి కదా. ఎప్పటి వరకైతే కర్మాతీత స్థితి రాదో అప్పటి వరకు అశుద్ధ దృష్టి కూడా వదిలిపెట్టదు. అన్నింటికంటే పెద్ద శత్రువు కామము. కొందరు పడిపోతారు. శివబాబాను తప్ప ఇంకే దేహదారిని స్మృతి చేయకూడదు అని బాబా అయితే పదే పదే అర్థం చేయిస్తారు. కొందరెంత పక్కాగా ఉన్నారంటే వారికి ఎప్పుడూ ఇంకెవ్వరి స్మృతి కూడా రాదు. పతివ్రత స్త్రీ ఉంటారు కదా, వారికి ఎప్పుడూ చెడు బుద్ధి ఉండదు. అలాగే బాబా పిల్లల్లో కూడా కొందరు పితావ్రతగా ఉన్నారు. ఒక్క బాబా తప్ప ఇంకెవరిని జ్ఞాపకం చేయరు. మనసులో ఇంకెవ్వరి స్మృతి ఉండదు. मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మమ్మల్ని చదివించేవారు స్వయంగా జ్ఞానసాగరుడు అనంతమైన తండ్రి. ఈ విషయంలో ఎప్పుడూ సంశయం రాకూడదు. అసత్యాన్ని కపటాన్ని వదిలి సత్యాతి సత్యమైన చార్టును పెట్టుకోవాలి. దేహాభిమానంలోకి వచ్చి ఎప్పుడూ ద్రోహులుగా అవ్వకూడదు. సెకండ్ పాయింట్, డ్రామాను బుద్ధిలో పెట్టుకొని తండ్రి సమానంగా చాలా చాలా మధురంగా మృదువుగా అంటే నమ్ర చిత్తులుగా అయి ఉండాలి. తమ అహంకారాన్ని చూపించకూడదు. తమ మతాన్ని వదిలి ఒక్క తండ్రి యొక్క శ్రేష్ఠ మతంపైనే నడవాలి. ఫస్ట్ పాయింట్లో బాబా ఏం చెప్తున్నారంటే, చదివించే వారిపైన ఎప్పుడూ సంశయం రావద్దు. అసత్యం కపటం ఇలాంటివన్నీ వదిలి మంచిగా చాటు పెట్టుకోండి. దేహాభిమానంలోకి వచ్చి ద్రోహులుగా అవ్వకూడదు అన్నారు. సెకండ్ పాయింట్లో చాలా మధురంగా నమ్ర చిత్తులుగా అవ్వాలి. అహంకారం ప్రదర్శించకూడదు. మన్మతం వదిలి ఒక్క శివబాబా శ్రేష్ఠ మతంపైనే నడవాలి. వరదానం, ఒక్క బాబా ప్రేమలో లవలీనమై గమ్యానికి చేరుకునే సర్వ ఆకర్షణ ముక్త భవ.
వివరణ: బాప్దాదా పిల్లలను తమ స్నేహము మరియు సహయోగం అనే ఒడిలో కూర్చోబెట్టుకొని గమ్యం వైపుకు తీసుకెళ్తున్నారు. ఈ మార్గము కష్టమైనది కాదు, కానీ ఎప్పుడైతే హైవేకు బదులుగా సందులలోకి వెళ్ళిపోతారో లేక గమ్యం దాటి ఇంకా ముందుకు వెళ్ళిపోతారో అప్పుడు తిరిగి వచ్చేందుకు కష్టపడాల్సి వస్తుంది. శ్రమ నుండి రక్షించబడేందుకు సాధనము ఒక్కరి ప్రేమలోనే ఉండండి. ఒక్క తండ్రి ప్రేమలో లీనమై ప్రతి కార్యాన్ని చేసినట్లయితే ఇంకేమీ కనిపించదు. సర్వ ఆకర్షణల నుండి ముక్తులైపోతారు. స్లోగన్: మీ భాగ్యం యొక్క అనుభవాన్ని ముఖము మరియు నడవడిక ద్వారా చేయించండి. మనం ఎంత గొప్ప భాగ్యశాలిగా ఉన్నాము అనేది మన ముఖము నడవడిక ద్వారా అందరికీ అనుభవం చేయించాలి. ఈరోజు స్వమానము: నేను సర్వ ఆకర్షణ ముక్తుడను. అన్ని ఆకర్షణలకు ముక్తులుగా ఉంటూ బాబా ప్రేమలో లీనమై గమ్యానికి చేరువగా అవుతాం. ఓం శాంతి.